Hi friends, welcome to Chinna vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసి బీరకాయ టమోటా కర్రీని అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేసి చూపించాను. ఇదైతే అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్ కాంబినేషన్ అండి. ఇదైతే బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల బీరకాయ చాలా హెల్తీ, చాలా మంచిదండి. పిల్లలు కూడా తినిపించడానికి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, ఒక వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక పిరికెడు పచ్చిపప్పు ఒక పిరికెడు పచ్చిపప్పుని అయితే తీసుకొని ముందుగానే నానబెట్టుకొని కొంచెం లైట్గా ఉడికిచ్చి అయితే పెట్టేసుకుందామండి. పచ్చిపప్పు బాగుంటుంది బీరకాయ కర్రీలో. చూడండి, నేను ఒక హాఫ్ కేజీ బీరకాయలను అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. హాఫ్ కేజీ బీరకాయల్లోకి అయితే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే ఆయిల్, ఒక హాఫ్ స్పూన్. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఆవాలు, పచ్చిపప్పు అవసరం లేదండి, మినప్పప్పు మాత్రం తీసుకుందాం. పచ్చిపప్పు ఆల్రెడీ ఉడికించి పెట్టుకుంటున్నాం కదా, మినప్పప్పు మాత్రం ఒక పావు స్పూన్, జీలకర్ర ఒక పావు స్పూన్. చూడండి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను ఉల్లిపాయలు. వేగడానికి కొంచెం సాల్ట్, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా మెత్తబడితే సరిపోతుంది ఉల్లిపాయ. దీంట్లోనే ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకైతే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా పచ్చివాసన పోతేనే కర్రీ అనేది బాగుంటుందండి, లేకపోతే కర్రీ తిన్నంతసేపు కూడా పచ్చివాసన స్మెల్ వస్తుంది. అందుకని మంచిగా వేపుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అయితే పోయిందండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు ఒక హాఫ్ కేజీ బీరకాయ ముక్కలు అయితే నీట్గా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. పీలప్ చేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకుందాం. బీరకాయల నుంచి వాటర్ వస్తాయండి. దీంట్లో వెంటనే టమోటా ముక్కలు కూడా వేసేసుకుందాము. రెండు పెద్ద సైజు టమోటాలు చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసాను, ఇవి కూడా వేసేసుకున్నాము. బీరకాయ ముక్కలతో పాటు టమోటా ముక్కలు కూడా ఉడుకుతాయి. ఫస్ట్ వాటర్ ఏం వేయొద్దండి, దీంట్లో వచ్చే వాటరు సరిపోతాయి. తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకుందాము. పసుపు, మనం ఉల్లిపాయలు ఉడికించేటప్పుడు అయితే ఉప్పు వేసుకున్నామండి ఆల్రెడీ. ఇప్పుడైతే కొంచెం టేస్ట్ సరిపడా వేసుకొని చూసుకొని కొంచెం మగ్గిన తర్వాత కారం, ధనియాల పొడి అవి వేసుకుందామండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపు కలుపుతానైతే ఉడికించుకుందాము. చూడండి, బీరకాయ టమోటాల నుంచి వాటర్ ఎట్లా వస్తున్నాయో. కొంచెం ఉడికిన తర్వాత పచ్చిపప్పుని యాడ్ చేసుకుందాము.
చూడండి, పచ్చిపప్పు ఈ విధంగా కొంచెం పలుకుగా ఉడికించుకుంటే సరిపోతుంది. వరకు లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే వేసేసుకుందాము. వాటర్ మొత్తం వంపేసాను. చూడండి, పచ్చిపప్పు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మొత్తము మూత పెట్టేసుకుందాము. దీంట్లోనే ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా వేసుకోండి కారము. బీరకాయ కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఉప్పు ఆల్రెడీ వేసామండి, చూసుకొని అయితే ఉప్పు వేసుకోవాలి. చూడండి, ముద్ది చూద్దాము. ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పోస్తున్నాను, సరిపోతాయండి. చూసుకొని అయితే వాటర్ పోసుకోండి. ఉప్పు కారాన్ని ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, కారం కరెక్ట్గా ఉంది. కొంచెం ఉప్పు సరిపోలేదు, నేను కొంచెం ఉప్పు వేస్తే వేస్తున్నాను. చూడండి, అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. కొంచెం కూర దగ్గరికి అయ్యేదాకైతే ఉడికించుకుందాము. చూడండి, కొంచెం గరం మసాలా అయితే వేసుకుందాము, ఒక అర స్పూన్ వరకు. సరి వేసుకొని ఒక్క నిమిషం పాటు అయితే ఉడికించుకుందాము. చూడండి, ఇంక ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం తిక్కుగా అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం ఆపేసుకుందాము. పైన కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకుందాము. చూడండి, లైట్గా. అంతేనండి, మన బీరకాయ టమోటా కర్రీ అయితే రెడీ అయింది. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.